అకాల వర్షం కారణంగా దెబ్బతిన్న మామిడి, వరి, మొక్కజొన్న పంటలు లబోదిబోమంటున్న రైతులు. అకాల వర్షం రైతులను అతలాకుతలం చేసింది. చండ్రుగొండ మండలంలో రాత్రి కురిసిన భారీ వర్షం, ఈదురుగాలులకు పంటలు దెబ్బతిన్నాయి. మండలంలోని మద్దుకూరు, దామరచెర్ల, చండ్రుగొండ, తిప్పనపల్లి పలు గ్రామాల్లో భారీ గాలి వర్షం కారణంగా మామిడి తోటలు దెబ్బతిన్నాయి. మామిడికాయలు పూత, పిందె పూర్తిగా రాలిపోయాయి. వరి, మొక్కజొన్న పంటలు నేలకొరిగాయి. దీంతో రైతులు లబోదిబోమంటున్నారు. ఆరుగాలం శ్రమించి లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టి పంటలను సాగు చేస్తే అకాలంగా వచ్చిన భారీ వర్షం కారణంగా పంటలు పూర్తిగా దెబ్బతిన్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం తమను ఆదుకోవాలని, లేకపోతే అప్పులు ఊబిలో కూరుకుపోవడం తప్పదని అన్నారు. రైతు బంధు సాయం కూడా రావటం లేదని, పెట్టుబడులు వడ్డీలకు తీసుకొచ్చి పెట్టామని ఆవేదన వ్యక్తం చేశారు. పాడైన పంటలను జిల్లా రైతు సమన్వయ సమితి మాజీ అధ్యక్షులు అంకిరెడ్డి కృష్ణారెడ్డి పరిశీలించారు. పంట నష్ట వివరాలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి రైతులకు తగు న్యాయం జరిగేలా చూస్తానన్నారు. అకాల వర్షంతో దెబ్బతిన్న పంటలను అగ్రికల్చర్, ఉద్యానవన శాఖ అధికారులు పరిశీలించి పంట నష్టాన్ని నమోదు చేసుకున్నారు.
కనీసం ఫ్యాన్ అన్న తిరగాలి. నేను అందుకని పైన ఒకటి కింద ఒకటి. మన బిక్కయ్య తమ్ముడు ఉండా చేను ఆడే పెట్టిండు. 10-20 రోజులు పోతారు వచ్చి వాటర్ మొత్తం
వాటర్ పోయాక పాడైపోతుంది. వాటర్ పోతే ఎన్ని రోజులైనా ఉంటుంది.
అక్కడ గేటు దగ్గర, మెయిన్ గేట్ దగ్గర, మెయిన్ గేట్ దగ్గర ఉంది.
ఆ చెట్టు కింద దిగుదాం. కోసారుగా కటింగ్, రెండు కటింగ్.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చండ్రుగొండ మండలం అయినపాలెం గ్రామ రైతు నరుకుడ వాసిని. మాకు 15 ఎకరాల మామిడి తోట ఉంది. ఈ రాత్రి వచ్చిన అకాల వర్షానికి విపరీతమైన కాయలు రాలిపోయి చాలా నష్టం జరిగింది. పెట్టుబడి వచ్చేసి 3 లక్షల పెట్టుబడి పెట్టాం. చాలా కాపు కోసి కోద్దామని చెప్పిన టైంలో ఈ అకాల వర్షం వచ్చేసి నిండా ముంచింది. ప్రభుత్వ తరపు ఏదైనా మాకు ఆదుకొని మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. అదొకటి. గవర్నమెంట్ కూడా మాకు గతంలో వచ్చే రైతు బంధు కూడా రాకుండా చేసింది. రైతు అధ్వానం తయారైపోయాడు. ప్రభుత్వం ఆలోచన చేసి మాకు తగిన న్యాయం జరగాలని చెప్పేసి మా రైతు తరపున మొక్కజొన్న నష్టం జరిగింది, ఇటు వరి పొలాల నష్టం జరిగింది. విపరీతం గాలి వానకి పడిపోయి మామిడి తోట చేతికొచ్చి మామిడి తోట కంప్లీట్ రాలిపోయింది. దీన్ని ప్రభుత్వం దృష్టి తీసుకెళ్లి ఏవో గారు కానీ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఏడీ గారు కానీ రైతులను ఆదుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం.
నిన్న మంగళవారం రాత్రి అకాల గాలిదుమ్ము వలన, వర్షం వలన మండలంలోని చండ్రుగొండ మండలమే కాకుండా చుట్టుపక్కల 4-5 మండలాల్లో భారీ గాలిదుమ్ము రావటం జరిగింది. మామిడి రైతులు విపరీతంగా నష్టపోయారు. దాంతోపాటు మిర్చి రైతులు, దానవ రైతులు కూడా దాదాపు 75% నష్టం జరిగింది. ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి న్యాయం చేయమని కోరటం జరుగుతుంది.
సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి.